మెయిన్గా మనం ఈనాడు ఆంధ్రజ్యోతి గురించి మెయిన్గా మాట్లాడుకుంటాం కాబట్టి ఈనాడు ఆంధ్రజ్యోతి టీవీ ఛానల్స్లో కూడా సార్ నిన్న మొన్న ఒక పది రోజుల నుంచి మీరు వినే ఉంటారు, అలేఖ్య చిట్టి pickles అని ఒక అమ్మాయి బూతులు తిట్టిందని బాగా వైరల్ అయింది.
అవును. అవునవును. అవును. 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 అవునవునవును. అవును.
ఆ అమ్మాయి గురించి గంటలు గంటలు డిబేట్లు.
డిబేట్‌లు.
తర్వాత నిన్న మొన్న ఆడెవడో అఘోరిగాడు అఘోరిగాడు ఎవడో వర్షిణి అనే అమ్మాయిని పెళ్లి చేస్తున్నారని అండ్ ఆర్టీవీ, నేను పేర్లు చెప్తున్నాను నాకేం భయం లేదు, ఆర్టీవీ బిగ్ టీవీ లాంటి కొన్ని ఛానల్స్ సిగ్గు లేకుండా వాళ్ళని స్టూడియోలో కూర్చోబెట్టి గంటలు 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 వాళ్ళతో చర్చలు జరిపి దగ్గరుండి పెళ్లి చేసి ఇంకా మాట్లాడకూడదు కానీ శోభనం కూడా చేసి పంపించే అంత ప్రయత్నం చేసినాయి.
aghori, aghori. పెళ్లి చేసుకున్నాడని. అవును. అ అదే. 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 ప్రయత్నం చేసినారు. అవును.
మీ టీఆర్పీల కోసం ఏదో చేస్తారు, నేను కాదంటల్లా. కానీ బెంగాల్లో హిందూ మహిళల ఇళ్లలో హిందువుల ఇళ్లలోకి గేట్లు బద్దలు కొట్టుకొని వచ్చేసి హిందూ మహిళల్ని తాకరాని చోట తాకుతూ నానా రభస జరుగుతుంది ఇండియాలో, బెంగాల్లో.
బెంగాల్ వీడియోలు వస్తా ఉన్నాయి.
వీడియోలు వస్తూ ఉన్నాయి. ఒక ఇంట్లో తలుపులు బద్దలు కొట్టి ఆ మహిళ చెప్పరాని చోట్ల పట్టుకొని ఆ మహిళల్ని గట్టిగా నలుగురు కలిసి ఇలా పట్టుకొని ఎంత దారుణం చేశారంటే నేను ఆ వీడియో చూసి అసలు నాకు చాలా బాధేసింది.
వీడియోలు వస్తా ఉన్నాయి.
అదే మన ఈ సోకాల్డ్ చదువుకున్న మూర్ఖులు ఎవరైతే ఉంటారో, ఈ మధ్య ఇజ్రాయెల్ మీద దాడి జరిగినప్పుడు, ఉక్రెయిన్ మీద, వీళ్ళు సోషల్ మీడియాలో all eyes on Israel, ఆ ప్రే ఫర్ ఉక్రెయిన్ ఈ పోస్టులు పెట్టిన ఈ డాష్ గాళ్ళందరికీ, అరే బెంగాల్, మన దేశంలో బెంగాల్లో హిందువులపై అమానుషమైన దారుణాలు జరుగుతున్నాయి, మీ ఎవడి కళ్ళు కనపడతలేవా?
ఆ! పాలస్తీనా. అవును. అవును.
ఒక్కడికి కూడా కళ్ళు కనపడతలేవా?
అంటే ఇక్కడ ఏమైందంటే సాయి, మొత్తం మన దేశంలోనే ఒక రకమైనటువంటి అది వచ్చింది. ఏంటంటే బయట దేశాల గురించి మాట్లాడితే మేము మేధావులం, ఇండియాలో ఏదైనా జరిగితే మాట్లాడితే అది మతోన్మాదం అనేటువంటి ఒక కామన్, అది ఒక దాన్ని ఏమంటారు, ఒక ఫోబియా వచ్చింది.
మేధావులు మతోన్మాదం, అవును
అదేంది, మనం ఏమైనా బయట గురించి మాట్లాడాలా, బయట దేశం బయట జరిగినటువంటి అంశాలను మాట్లాడితే వాడు ఒక పెద్ద మేధావిలాగా ఫీల్ అవుతా ఉన్నారు.
అంతే మరి.
మీరు చెప్పిండేది దీంట్లో ఇంకోటి aghori వార్తలు కూడా అసలు చాలా అసహ్యం, దాని గురించి మాట్లాడాల్సిన అవసరమే లేదు, డిబేట్లు పెడతా ఉన్నారు.
గంటలు గంటలు డిబేట్లు,
అదే ఇక్కడ హిందువుల మీద జరిగినటువంటి దాడి, సరే హిందూ ముస్లిం అనకు నువ్వు బెంగాల్లో గొడవలు జరిగినాయని చెప్పు, బెంగాల్లో ఈ దారుణాలు జరుగుతున్నాయి, ప్రభుత్వం ఎందుకు పట్టించట్లేదని చెప్పలే.
అది ఒక్క ఛానల్ అన్న చూసారా మీరు?
ఒక్క ఛానల్ ఎందులో వార్తలు కూడా రావట్లేదు.
వార్త కూడా లేదు.
ఎందుకంటే ఇక్కడ అన్ఫార్చునేట్లీ దేశంలో ఏమైపోయిందంటే మెజారిటీగా ఉండబడే హిందువులు, మైనారిటీగా ఉండబడే ముస్లింలు కానీ క్రిస్టియన్లు కానీ లేకపోతే జైన్లు, ఇట్లా చాలా ఎంతమంది ఉన్నారు.
జైన్లు మిగతా వాళ్ళు, అవునవును
వీళ్ళను దేశవ్యాప్తం కోణంలో చూస్తూ ఉన్నారు. కానీ కొన్ని రాష్ట్రాలలో కొన్ని జిల్లాలలో మైన్ మెజారిటీ ముస్లింలు మైనారిటీ హిందువులు అయిపోతూ ఉన్నారు. ఇప్పుడు మన దగ్గర కూడా ఇప్పుడు మీరు ఓల్డ్ సిటీలో తీసుకుంటే కొన్ని ప్రాంతాలలో majority seventy percent sixty percent వాళ్ళు ఉంటారు, మిగతా వాళ్ళు హిందువులు ఉంటారు.
హిందువులు అయిపోతున్నారు. అవును, ఇప్పుడు మీరు వాళ్ళు ఉంటారు. అవును,
అక్కడ జరిగేటువంటి దారుణాలను చూపట్లేదు.
బెంగాల్ ఒకటి, బీహార్ ఒకటి, సెవెంటీ పర్సెంట్ ముస్లిమ్స్ ఉన్నారంట.
బీహార్ ఇక్కడ మనకు ఓల్డ్ సిటీలో తీసుకుంటే కూడా నీకు చాలా ప్రాంతాలలో మెజారిటీ వాళ్ళు ఉంటారు.
హ్మ్. అవును.
వీళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని ఇప్పటికీ ఈ రోజుకి కూడా దాదాపుగా ఒక అరవై డెబ్బై ఆలయాల్లో ఓల్డ్ సిటీలో దీపదీప నైవేద్యాలు ఆలయాలను మూసేసినటువంటి పరిస్థితి ఈ రోజు కూడా ఉంది ఈ రోజు కూడా ఉంది.
హ్మ్. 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 ఈ రోజుకి గూడా ఉంది. అవునవును. నేను చూపి చూపించు మతం నేను నేనేమంటానంటే బీజేపీ నాయకులు కూడా కొంతమంది, ఇప్పుడు బండి సంజయ్ గారు లాంటి వాళ్ళు కావచ్చు, ఆ మధ్య మాధవీలత అని ఒక ఆమె హల్చల్ చేసింది చూసారా మీరు?
అంటే దీన్ని ఏది చూపించారు, దీన్ని చూపిస్తే అదొక మతోన్మాదం కింద చేసేటువంటి ప్రయత్నం. అవును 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 అవును.
సో ఇలాంటి వాళ్ళు ఓన్లీ ఎలక్షన్ టైంలోనే వస్తారా? మిగతా టైంలో ఎందుకు ముందుకు పడతలేరు?
అంటే ఇక్కడ మాధవీలత గారు ఎలక్షన్ సమయంలో వచ్చిండ్రు పోయినారు, కానీ బండి సంజయ్ గారు ఫస్ట్ నుంచి కాన్సన్ట్రేషన్గా ఉన్నారు.
హ్మ్. వస్తారు, ఉన్నారు కాదంట్లా. అయితే నా పాయింట్ ఏంటంటే ఇప్పుడు బెంగాల్లో ఇంత జరుగుతుంటే మన తెలుగు వాళ్ళు ఎవరికీ పడతలేదు, ఒక్కళ్ళు నోరెత్తి మాట్లాడతల్లా.
ఆయనకి ఇక్కడ కాదు, మీకు దేశవ్యాప్తంగా చర్చ లేదు.
దేశవ్యాప్తంగా చర్చ లేదు.
అయితే అక్కడ బెంగాల్ నుంచి చాలా వస్తున్నాయి, కేంద్ర ప్రభుత్వం ఎందుకు పట్టించుకుంటలేదు, దీని మీద ఎందుకు ఇంకా రాష్ట్రపతి పాలన పెట్టట్లేదు అని చెప్పి చాలా వీడియోలు వస్తున్నాయి, చాలామంది మాట్లాడుతూ ఉన్నారు.
అవును. హ్మ్. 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 హ్మ్.
నేను అనేది ఒకటి, ఇప్పుడు ఏ ఎక్కడైతే ఇబ్బంది జరిగింది, ఇబ్బంది జరిగిన దగ్గర ఇబ్బందికి గురైన వాళ్ళు ఎవరు, ఇబ్బంది పెట్టిన వాళ్ళు ఎవరు అనేది తేలాల్సినటువంటి అవసరం ఉంటుంది ఎక్కడైనా సరే.
హ్మ్. అంతే అంతే. పైపెచ్చు ఇక్కడ హైలైట్ పాయింట్ ఏంటంటే వీళ్ళు అంటారు, అంటే నేను ఏ వర్గాన్ని కించపరచు నా ఉద్దేశం కాదండి, బెంగాల్లో ఒక వర్గం వాళ్ళు అంటారు ఇప్పుడు అక్కడ ఎవరైతే ఇళ్ల మీదకి వెళ్ళి దాడులు చేస్తున్నారో వాళ్ళు ఆర్ఎస్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు అంట. ఆర్ఎస్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు ప్రీ ప్లాన్డ్గా అంట ఈ ముస్లిమ్స్ టోపీలు పెట్టుకొని లుంగీలు కట్టుకొని గడ్డాలు పెంచేసుకొని అల్లాహు అక్బర్ లా ఇలాహు ఇల్లల్లా అనుకుంటా అని చెప్పి ఒక్కసారిగా ఉర్దూ నేర్చేసుకొని హిందువుల ఇళ్లపైకి వెళ్ళిపోయి దాడులు చేసేసి దాడులు చేసేసి హిందూ మహిళలపై అసభ్యంగా ప్రవర్తించేసి ఈ ఆర్ఎస్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు చేస్తుంటే మాత్రం పోలీసులు మాత్రం ఇన్నోసెంట్ ముస్లిమ్స్ ఇళ్ళకి వెళ్ళి కొడుతున్నారని చెప్పి రివర్స్లో చేస్తున్నారు.
టోపీలు పెట్టుకొని అండ్ నేను ఒకటే, ఇప్పుడు వాళ్ళు చేసింది మనం కొద్దిసేపు మాట్లాడుకుందాం. మరి ప్రభుత్వం ఏం చేస్తుంది? అట్లా పట్టిన వాళ్ళని పట్టుకొని వీడు ఆర్ఎస్ఎస్ వాడు, వీడు ఈ రకంగా చేసిండు అని చెప్పి బయట పెట్టొచ్చు కదా.
బయట పెట్టచ్చు కదా.
ప్రభుత్వం ఆడ బీజేపీది కాదు కదా, టీఎంసీ ప్రభుత్వం, మమతా ప్రభుత్వం కదా.
బెంగాల్ మమతాదే కదా
ఆమె ఆమెను మమతా ఖాన్ అని కూడా అంటారు కదా.
అంటారు. అవునవును, హండ్రెడ్ పర్సెంట్.
మరి నువ్వు అట్లాంటప్పుడు నువ్వు బయట పెట్టాలి కదా. ఒకరినో ఇద్దరినో మూడు సంఘటనలు నాలుగు సంఘటనలు బయట పెట్టి వీళ్ళు ఇట్లా చేస్తున్నారని చెప్పాలి.
అది
కేవలం మమతా బెనర్జీ తన రాజకీయ స్వలాభం కోసం బంగ్లాదేశ్ నుంచి వచ్చేటువంటి రోహింగ్యా ముస్లింలని ఓట్ బ్యాంకుగా మార్చుకొని ఆమెనే దుష్ప్రచారం చేస్తుంది. వేరే వాళ్ళు ఎవరు చేయట్లే, ఆమెనే ఇది ఆర్ఎస్ఎస్ వాళ్ళు చేస్తున్నారు.
అంతే. అవునవును,
ఏం మా చేతులు ఎందుకు కట్టుకొని కూర్చుంటున్నావు నువ్వు?
అంతేగా మరి.
బయట పెట్టు, తీసుకుపోయి జైల్లో పట్టుకో.
ఆమె ఆమె గురించి ఒక చిన్న ఎగ్జాంపుల్. ఆమె ఎంత చేతగాని ముఖ్యమంత్రి అంటే, ఒక ముఖ్యమంత్రిని ఇలా మాట్లాడకూడదు క్షమించండి, బట్ ఆమె ఎంత చేతగాని ముఖ్యమంత్రి అంటే ఆమె రాష్ట్రంలో ఒక మహిళపై అత్యాచారం జరిగితే ఆమె ర్యాలీ చేస్తుంది.
అదే ఆమె ర్యాలీ చేస్తుంది,
ఎవరికి ఎగనెస్ట్గా ర్యాలీ చేస్తుందమ్మా ఆమె?
సిబిఐ రావద్దంటది.
మొన్నటి మొన్నటికి మొన్న అంటది ఈ కుంభమేళాలో నీళ్ళల్లో ఏదో బ్యాక్టీరియా ఉంది, అక్కడికి వెళ్ళిన వాళ్ళందరూ హెల్త్ పాడైపోయింది అంటది.
అదే అదే
మీరందరూ నోటికి నోటి మమతా బెనర్జీ కదా, మమతా ఖాన్ ఆమె.
అదే
నేను ఇప్పుడు మీ బెంగాల్లో అంత జరుగుతుంటే నువ్వు ఎందుకు కంట్రోల్ చేయలేకపోతున్నావు? అంటే లా అండ్ ఆర్డర్ లేకపోతే పోలీస్ వ్యవస్థ నీ చేతిలో లేదా? పోనీ కేంద్రానికి ఓ లేఖరాయి, నా వల్ల కావట్లేదు, నేను కంట్రోల్ చేయలేకపోతున్నా లా అండ్ ఆర్డర్ని.
అంటే ఒకటి ఏంటంటే ఇక్కడ స్పష్టంగా ఆమె ఓట్ బ్యాంక్ ఏదైతే ఉందో ఆ ఓట్ బ్యాంక్ కేవలం మైనారిటీల ద్వారా, ముస్లింల ద్వారా ఆమె అధికారంలో ఉంటా ఉంది.
అది
ఈ అధికారాన్ని కాపాడుకోవాలంటే ఆమె ఆర్ఎస్ఎస్ పైన, విహెచ్పి పైన, బీజేపీ పైన, హిందువుల పైన ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడాలి.
మాట్లాడాలి.
మాట్లాడితే ఆ ఓట్లు గంపగుత్తగా ఈమెకు పడేటువంటి అవకాశాలు ఉంటాయి.
అది
మాట్లాడకపోతే ఆ ఓట్లు పడవు.
పడవు.
కాబట్టి అదే క్రమంలో అక్కడ కాంగ్రెస్ కూడా ముస్లిం ఓట్లను తన వైపు తిప్పుకోవడం కోసం ఒక ప్రయత్నం చేస్తూ ఉంది, దేశవ్యాప్తంగా చేస్తూ ఉంది, అక్కడ కూడా చేస్తూ ఉంది.
అక్కడ కూడా అవును.
అయితే ఇక్కడ ఒక బాగా స్పష్టంగా మనం అర్థం చేసుకోవాలి, కాంగ్రెస్ పార్టీ తన ఐడియాలజీని మొత్తం పక్కకు పడేసింది. పడేసి కొత్త ఐడియాలజీని తీసుకుంటా ఉంది.
అవును.
ఆ ఐడియాలజీ ఎట్లాంటి ఐడియాలజీ అంటే ఎవరు పక్కకుండి ఏ మాట చెప్తే ఆ మాట మాట్లాడాలి అనేటువంటి క్రమంలో ఉంది. నీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తా సాయి, అసలు ఈ ఐటెంలో కూడా ఉండి ఉంటుంది.
అవును.
నిన్న మన అమరవీరుల ప్రోగ్రాం జరిగింది.
అవునవును.
ఇది మన ఆదివాసీ గోండు బిడ్డలది ఇంద్రవెల్లి సభ జరిగింది.
అవును.
ఇంద్రవెల్లి సభ ఆదివాసీ గోండు బిడ్డలకు నివాళులు అర్పిద్దాం, వాళ్ళు చాలా పోరాటం చేసిండ్రు, భూమి కోసం భుక్తి కోసం పోరాటం చేసిండ్రు, వాళ్ళ వెనుక నక్సలైట్లు లేరు, ఆదివాసీలే లక్ష్మణ్ రావు అనేటువంటి ఒక టీచరు వాళ్ళని చైతన్యవంతం చేయడం ద్వారా వాళ్ళ పోరాటం చేసిండ్రు.
అవును. అవును.
వాళ్ళని అప్పటి ప్రభుత్వం కాల్చి చంపింది, చాలామంది అమరులైంది.
అవును.
విచిత్రం ఏంటంటే అప్పుడు కాల్చి చంపింది కాంగ్రెస్ ప్రభుత్వమే
కాంగ్రెస్ ప్రభుత్వమే.
ఈ వీళ్ళందరినీ. ఇప్పుడు వాళ్ళ అమరవీరులు అని చెప్పి ఉత్సవాలు చేస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వమే.
కాంగ్రెస్ ప్రభుత్వమే. అది.
అంటే నేను చెప్తా, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక ఐడియాలజీ, ఒక సిద్ధాంతము, ఒక ముసుగు లేకుండా పోయింది.
అది.
అప్పుడు చంపిన ప్రభుత్వాన్ని ఇప్పుడు ఇప్పుడు నిందిస్తే అప్పుడు నీ నీ పార్టీ కదా,
అంతేగా మరి.
అప్పుడు ఇదే కాంగ్రెస్ పార్టీ కదా చంపింది.
ఇదే కాంగ్రెస్ పార్టీ. అవును.
తర్వాత ఇంకొక మాట చెప్తా, ఇప్పుడు శ్రీధర్ బాబు గారు అన్నారు చాలా నక్సలైట్లు గొప్పోళ్ళు, చాలా బాగా చేస్తున్నారు సమాజానికి, గద్దరు మహనీయుడు అంటారు. గద్దరు మహనీయుడే నేను కూడా కాదు, ఆయన ఐడియాలజీని వ్యతిరేకిస్తాం కావచ్చు, కానీ ఆయన వ్యక్తిగతంగా వ్యతిరేకించాం.
అవును.
మరి శ్రీధర్ బాబు తండ్రిని చంపింది నక్సలైట్లే. మరి శ్రీధర్ బాబు తండ్రి నక్సలైట్లు ఎందుకు చంపినరు? ఆయన బూర్జువానో, భూస్వామనో, ప్రజా వ్యతిరేకనో, ప్రజా కంటకుడనో ఏదో ఒక పేరు పెట్టి నక్సలైట్లు చంపారు.
చెప్పు.
అంటే నీ తండ్రి ప్రజాకంటకుడు, బూర్జువా, భూస్వామి అని శ్రీధర్ బాబు అంగీకరించినట్టే కదా నక్సలైట్ల సిద్ధాంతం మంచిది అంటే.
అంతే. అంతేగా మరి.
అంటే చూడండి, కాంగ్రెస్ పార్టీ ఎంత గందరగోళంగా, ఇక్కడనే ఇంత గందరగోళంగా ఉంది, అధికారంలో ఉండే ఇక్కడ ఇంత గందరగోళంగా, అటు సీతక్క మా లెఫ్ట్ పార్టీ నుంచి వచ్చిన ఆమె, వీరేశము జ జనశక్తి పార్టీ నుంచి వచ్చినవాడు, ఇంకొక ఆయన మావోయిస్ట్ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు అందరూ కొందరు కాంగ్రెస్ పార్టీలో కలవాలి.
అవును.
అంటే వీళ్ళు ఈ మధ్యన రావచ్చు, కానీ కాంగ్రెస్ పార్టీలో కలవడం వల్ల కాంగ్రెస్ పార్టీ ఏమైందంటే వాళ్ళ ఓన్ ఐడియాలజీ, వాళ్ళ ఓన్ సిద్ధాంతం ఏదో పక్కకు పెట్టి వీళ్ళ ప్రెషర్లో పడిపోతూ ఉంది.
అవును. అది. ఎగ్జాక్ట్‌లీ.
అట్లనే దేశం మీద కూడా రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ చుట్టూ ఉండేటువంటి కోటరీ అంతా కూడా anti Hindu, anti national elements.
అవును.
వాళ్ళంతా ఎర్ర జెండా ఎలిసిపోవడంతో వాళ్ళ ఐడియాలజీని పక్కన పెట్టి కాంగ్రెస్ ఐడియాలజీ అంటే కాంగ్రెస్ జెండా కప్పుకొని వస్తున్నటువంటి గుంట నక్కలు, వాళ్ళ ప్రెషర్లో పడి రాహుల్ గాంధీ అసలు వాళ్ళ ఐడియాలజీ ఏందో మర్చిపోతున్నాడు ఆయన.
అవును. మర్చిపోతాను. దట్టు ఆయన ప్రాతినిధ్యం చేస్తున్నా ఆయన ప్రతి కేరళలో ఎక్కువ శాతం ముస్లిం.
ఏ- ముస్లింలు
వాళ్ళు చెప్పుంటారు, నువ్వు వక్ఫ్ బిల్లుకి కనుక మాకు సపోర్ట్ చేయకపోతే నెక్స్ట్ నేను రానివ్వము ఇక్కడికి అని చెప్పి
మద్దతు ఇవ్వకపోతే రాని అంటే ఈ ఈ రకమైనటువంటి చర్యల వల్ల చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి.
జరిగి ఉండొచ్చు.
అంటే వాళ్ళు వాళ్ళ ఐడియాలజీని మర్చిపోయి ఏది ఏది తమది ఏది కాదు అనేటువంటి దాంట్లో పడిపోతా ఉన్నారు.
పడిపోతున్నారు.
కాబట్టి ఇక్కడ కూడా ఇందాక మా బెంగాల్ తీసుకున్నా లేకపోతే ఇంకా ఏ స్టేట్ తీసుకున్నా కాంగ్రెస్ ఇష్యూ రాగానే యాంటీ హిందూ స్టెప్ తీసుకుంటుంది.
తీసుకుంటుంది. ఇక్కడ నేను ఇంకో పాయింట్ కూడా చెప్తాను సార్. ఇప్పుడు ఈ మధ్యకాలంలో మనం చూస్తే బాలీవుడ్లో బాలీవుడ్లో మన దేశభక్తి సినిమాలు ఎక్కువ అయిపోయినాయి.
అవును అవును, చాలా వచ్చింది.
మీరు రీసెంట్గా చావా సినిమా చూస్తుంటారు, అంతకుముందు కొన్ని సినిమాలు ఏవో మన దేవుడు హిందూ దేవుళ్ళ సినిమాలు ఎక్కువ అయిపోతున్నాయి, బ్రహ్మాస్త్ర లాంటి సినిమాలు.
అవును అవును వచ్చిన చాలా వచ్చినాయి. అవును అవునవును అవును అవును
సో వీళ్ళు సినిమాల వరకే హిందూ దేవుళ్ళు కావాలి.
అవును
ఇప్పుడు బెంగాల్పై జరుగుతుంటే బాలీవుడ్ నుంచి ఒక్క నటుడు కూడా వచ్చి బెంగాల్కి వ్యతిరేకంగా ఒక్క పోస్ట్ పెట్టల, ఒక్క పోస్టు.
పెట్టలేదు. అవును అవును,
మన టాలీవుడ్ సెలబ్రిటీలు ఒక్క పోస్ట్ పెట్టల,
అసలు టాలీవుడ్ వాళ్ళకి ఆ దృష్టే లేదు.
దృష్టి లేదు. మన సరే మన టాలీవుడ్ వాళ్ళు పక్కన ఎవరు మొన్న మన ఈమె మాధవీలత లాంటి యాక్ట్రెస్ ఒక ఆమె దాని గురించి చాలా అద్భుతంగా మాట్లాడారు, వాళ్ళు మనం అప్రిషియేట్ చేయాలి, కాదంటలేదు.
వాళ్ళు ఎంతసేపు వ్యాపారమే, ఎంతసేపు వ్యాపారమే. అవును
కాకపోతే అరే చావా సినిమా తీసి కొన్ని వందల కోట్లు గడించారు, బ్రహ్మాస్త్ర అనే సినిమా తీశారు, తర్వాత ఈ ఆదిపురుష్ లాంటి సినిమాలు తీశారు, చాలా సినిమాలు హిందూ మైథాలజీ మీద తీసుకుంటూ వస్తున్నారు.
అవును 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 అవును
మొన్నటికి మొన్న కల్కి కూడా అలాంటి సినిమానే. సో అంటే మీరు మీకు డబ్బులు కావాలంటే హిందువుల దేవుళ్ళు కావాలి, హిందువుల సినిమాలు కావాలి.
అవును
హిందువులపై దాడులు జరుగుతుంటే మీరు ఎవరు మాట్లాడరు.
మాట్లాడు అసలు నోరు తెరవరు.
ఒక షారుఖ్ ఖాన్ మాట్లాడు, ఒక సల్మాన్ ఖాన్ మాట్లాడు, అక్షయ్ కుమార్ మాట్లాడు, ఎవరు మాట్లాడరు. నా అంశం ఏంటంటే సార్ ఇంకో పాయింట్, ఇప్పుడు ఇంత జరుగుతుంటే హిందువుల, ఇప్పుడు బంగ్లాదేశ్లో మనం మన హిందువుల దేవాలయాలపై దాడులు చూసాం, హిందువులపై చూసాం, ఏం మాట్లాడే మనం ఏం చేయలేము అక్కడ, మనం ఏం చేయలేము, మన చేతులు ఏం లేదు.
అవును,
కానీ బెంగాల్ ఏం జరుగుతుంటే కేంద్ర ప్రభుత్వం ఎందుకు ఇంకా వెయిట్ చేస్తుంది అంటే దేనికోసం వెయిట్ చేస్తుంది? ఒక రాష్ట్రంలో ఇంత విధ్వంసం జరుగుతుంటే కేంద్ర బలగాలను అక్కడ పంపించలేదా? కేంద్రం తన చేతిలోకి తీసుకోలేదా? ఎందుకు కేంద్ర ప్రభుత్వం కూడా డిలే చేస్తుంది? ఎందుకంటే రోజుకి ఒక హిందూ, ఈ హిందువే కాదు సార్, ఎవరైనా సరే, నేనేమంటానంటే మహిళ మహిళే, హిందువా ముస్లిమా పక్కన పెట్టండి, ఒక మహిళ మీద చేయబెడితే ఒక సమాజం మొత్తం తలదించుకోవాలి.
ఎవరైనా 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 అవును ఎవరైనా.
అలాంటిది బెంగాల్లో రోజుకి పదుల సంఖ్యలో మహిళల్ని అసభ్యంగా ప్రవర్తిస్తుంటే కేంద్ర ప్రభుత్వం ఎందుకు చేతులు కట్టుకొని చూస్తుంది?
అంటే ఇక్కడ కొన్ని రాజ్యాంగపరమైనటువంటి నిబంధనలు ఉంటాయి, నియమాలు ఉంటాయి. కేంద్రం వెంటనే పోయి చర్యలు తీసుకునేటువంటి అవకాశం తక్కువ. కేంద్రం ఆ ఆ పరిధి దాటి వచ్చినప్పుడు కేంద్రం చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ ప్రయత్నాలు కూడా జరుగుతూ ఉన్నాయి. కాకపోతే నేను ఏమంటున్నా అంటే ప్రజలలో చైతన్యం రావాల్సినటువంటి అవసరం ఉన్నది. మనం చూసినామా పోయినసారి అంతే దారుణాలు జరిగినాయి, అంతే ఇబ్బంది జరిగింది. అసలు మమతా బెనర్జీ ఈసారి దిగిపోవాలి అనేటువంటి ప్రయత్నం చేస్తే మూడోసారి కూడా మమతా బెనర్జీని కల్పించారు.
అవునవును వచ్చింది. అవునవును.
అంటే అక్కడ
అంటే ఏం జరిగిందంటే టు బి హానెస్ట్ చెప్పాలంటే ముస్లిం ఓటర్స్ అంతా ఏకమయ్యారు, హిందువులు స్ప్లిట్ అయ్యారు.
హిందూ ఓట్లు స్ప్లిట్ అయినారు.
హ్మ్.
That Congress, C P I, C P M అన్నీ మద్దతు చేసినాయి.
C P I ఇవన్నీ వచ్చింది. అవును. హ్మ్.
ఈసారి ఆ పరిస్థితి లేదు అక్కడ.
హ్మ్.
కాంగ్రెస్ సపరేట్గా కంటెస్ట్ చేయాలనుకుంటుంది, సిపిఐ సిపిఎం సపరేట్ కంటెస్ట్ చేయాలనుకుంటుంది. మీరు ఒక విచిత్రమైనటువంటి సంఘటన మీకు పశ్చిమ బెంగాల్ని చూస్తే మనకు అర్థమైంది.
హ్మ్.
పశ్చిమ బెంగాల్లో సిపిఎం ప్రభుత్వం చాలా సంవత్సరాలు పాలించింది.
హ్మ్.
అసలు బలమైనటువంటి బలమైనటువంటి ప్రభుత్వం, పార్టీ బాగా బలంగా ఉన్నటువంటి చోట ఈరోజు సిపిఎం పార్టీ జీరో లేదు.
వరుసగా ఇరవై ఐదేళ్ళు ఎన్నేళ్ళు పరిపాలించినట్టుంది కదా! హ్మ్. అవును. హ్మ్. హ్మ్. జీరో అసలు లేదు. హ్మ్.
అంటే నీకేంది అంటే ప్రజలు ఎంత వ్యతిరేకంగా ఆ పార్టీని తీసేసిండ్రంటే సిపిఎం పార్టీని లేకుండా చేసిండ్రు.
హ్మ్. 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 అవును.
సిపిఎం పార్టీ ఎట్లా పోయింది? మమతా బెనర్జీ సిపిఎంకి వ్యతిరేకంగా కొట్లాడడం వల్ల మిగతా అప్పుడు ఉండేటువంటి కాంగ్రెస్ పార్టీ నుంచి మమతా బెనర్జీ బయటకు వచ్చి సిపిఎంకి వ్యతిరేకంగా కొట్లాడింది.
హ్మ్. హ్మ్. అవును.
అప్పుడు మమతా బెనర్జీ ఆరోపణ ఏంది?
హ్మ్.
సిపిఎం కాంగ్రెస్ ఒకటే, నేను కాంగ్రెస్ నుండి సిపిఎంకి వ్యతిరేకంగా కొట్లాడనిస్తలేరు అని చెప్పి బయటకు వచ్చి కొట్లాడింది.
అవును. అవును. హ్మ్. బయటకొచ్చి కొట్లాడు.
కొట్లాడినప్పుడు ఈ ఎవరైతే మైనారిటీస్ ఉన్నారో వాళ్ళంతా మమతా బెనర్జీకి పూర్తిగా సపోర్ట్ చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆమె వాళ్ళ ఓట్లతోనే గెలిచింది, మూడోసారి కూడా వాళ్ళ ఓట్లతోనే గెలిచింది. కాబట్టి ఆ ఓట్ బ్యాంకును పరిమితం చేసుకునేటువంటి కార్యక్రమంలో ఇప్పుడు ఆమె ఆ ప్రయత్నం చేస్తూ ఉంది.
అవును. హ్మ్. కార్యక్రమం ఉంది. చే అవును.
అది రేపు బెంగాల్లో వస్తుంది అదే పరిస్థితి.
హ్మ్.
రేపు ముస్లింలు ఏకమై ఓ గంపగుత్త ఒకటే దిక్కు ఓటేస్తే కాంగ్రెస్ పార్టీ కూడా మమతా బెనర్జీ కంటే ఎక్కువ చేస్తుంది వాళ్ళని.
అవును.
ఆ పరిస్థితి కొనసాగుతూ ఉంది.
అయితే నేనేమంటానంటే మనం ఎల్లకాలం జీవితాంతం రాజకీయాలే మనకి ఇది కాదు. నా ఉద్దేశం ఏంటంటే కాసేపు అందరూ రాజకీయాలు పక్కన పెట్టండి.
ప్రధానం కాదు.
బెంగాల్లో హిందువులపై, ముఖ్యంగా హిందూ మహిళలపై చెప్పరాని విధంగా అకృత్యాలు జరుగుతున్నాయి. దయచేసి అందరూ ఖండించండి వాటిని. ఒకసారి సమాజం మొత్తం, మన మీడియా తలుచుకుంటే ఏదైనా చేయగలదు. సమాజం మొత్తం దీనికి వ్యతిరేకంగా ఒకసారి మాట్లాడండి. ఇది ఖండించదగ్గ విషయం. దీని గురించి ఖచ్చితంగా చర్చలు జరగాలి, డిబేట్లు జరగాలి. ఎందుకంటే ఇవా మొన్న ఇవాళ బెంగాల్, రేపు బీహార్, ఎల్లుండి తెలంగాణ.
నీకు ఒకటే దగ్గర నేను ఏమంటున్నా అంటే ఇది ఒక హిందువుల మీదో ముస్లింల మీదో గతంలో యుద్ధాలు బార్డరు బయట ఇది బాంబులు వేసుకోవడము, తుపాకులతో కాల్పులు జరుపుకోవడము, ఇట్లాంటి వాటిల్లో యుద్ధాలు జరిగాయి.
బార్డర్ బయట జరిగాయి. అవును. జరిగాయి. అవును.
టెక్నికల్గా డెవలప్ అయిన తర్వాత సోషల్ మీడియా వచ్చి ఇంటర్నెట్ వచ్చిన తర్వాత ఈ యుద్ధాలని వ్యూహం మారింది.
అవును. మారిపోయింది.
ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలనుకున్నప్పుడు అంతర్గతమైనటువంటి పోరాటాలు, అంతర్గతమైనటువంటి వీటిని ఎక్కువ చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాయి.
అవునవును. అవునవును. చేయాలని ప్రయత్నం జరుగుతుంది.
అందులో భాగంగానే ఎక్కడైతే ఈ అల్లకల్లోలం జరుగుతుందో, ఇప్పుడు బెంగాల్ ఉంది, బెంగాల్ని చూసి మహారాష్ట్రలో జరుగుతుంది, మహారాష్ట్రను చూసి తెలంగాణలో జరుగుతుంది, తెలంగాణ నుంచి కర్ణాటకకు పోతుంది.
హ్మ్. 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 కర్ణాటక, కేరళ పోద్ది. అవును.
అయితే అప్పుడేమైంది, దేశవ్యాప్తంగా ఒక అంతర్గతమైనటువంటి ఒక అలజడి సృష్టించబడి దేశం విచ్ఛిన్నకరమైనటువంటి వాతావరణానికి పోవాలి అనే ఒక ప్రయత్నం బయట దేశాలు చేస్తే వాళ్ళ వాళ్ళ రహస్య సంస్థలు, ఇంటెలిజెన్స్ అంతా ఇక్కడ పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
కానీ మన దేశంలో ఉండే ప్రతిపక్షము ప్రభుత్వానికి వ్యతిరేకంగా దేశానికి నష్టం చేస్తుంది అంటున్నాను నేను.
హ్మ్. నష్టం చేస్తుంది. అదే. అదే.
ఈ ప్రతిపక్షము ఒకవేళ ప్రభుత్వాన్ని వ్యతిరేకించాలంటే ప్రభుత్వాన్ని చేసే చర్యల్ని ప్రజలకు తీసుకుపోవడం ద్వారా చేయొచ్చు.
ఆ! హ్మ్. అవును.
కానీ అట్లా కాకుండా ఏం చేస్తుండ్రు, ఇక్కడ విచ్ఛిన్నం చేసే శక్తులకు మద్దతు చేస్తూ ఉన్నారు.
ఎగ్జాక్ట్‌లీ. ఇదే జరుగుతుంది.
తద్వారా ఈ ప్రభుత్వాన్ని పడగొట్టచ్చు. రేపు నువ్వు గవర్నమెంట్లోకి వచ్చినా ఈ విచ్ఛిన్నకర శక్తులు నీకు వ్యతిరేకంగా కూడా పనిచేస్తాయి.
ఆ! మనం చూసాం ఇప్పుడు పాకిస్తాన్ దేన్నైతే పెంచి పోషించిందో దాని వల్లే నాశనం అయిపోయింది ఈరోజు.
నాశనం అయిపోయింది.
రేపటి రోజున మీ రాజకీయ పార్టీలా
బంగ్లాదేశ్ కూడా అంతే కదా. ఇప్పుడు బంగ్లాదేశ్లో ఒక ప్రధానమంత్రిని ఆ దేశం నుంచి ఎల్లగొట్టి ఇంటి మీద దాడి చేసి తరిమేసిండ్రంటే రేపు నీకు ఇక్కడ ఒక కాంగ్రెస్ నాయకుడు ఒక ఆయన మాట్లాడిండు, రేపు మోదీకి అదే గతి పడుతుందేమో, బుద్ధి జ్ఞానం ఉన్నమాట.
తరిమేశారు. హ్మ్. అంతే జరుగుతది. హ్మ్. హ్మ్. అవును.
ఈ దేశంలో విదేశీ శక్తుల ప్రాబల్యం పెరుగుతూ ఉంటే దాన్ని అణచడం మతం మీద దాడి కాదు.
ఆ! అవును.
ముస్లింలను గౌరవించాలా, ముస్లిం సమాజాన్ని గౌరవించాలా.
హ్మ్.
ఎవరైతే ఈ దేశానికి వ్యతిరేకంగా హిందూ పని చేసినా, ముస్లిం పని చేసినా, క్రిస్టియన్ పని చేసినా వాళ్ళని అణిచేసే క్రమంలో ప్రభుత్వాలు ఏమాత్రం నిర్లక్ష్యాన్ని వహించొద్దు, అదే ఖచ్చితంగా తీసుకోవాల్సిన అవసరం ఉన్నది.
దర్శించావు. ఖచ్చితంగా తొందరగా డే తీసుకోండి స్టెప్ దీని పైన.